Sir milk. Sir మిమ్మల్ని
ఓ గుర్తుపట్టేసినట్టున్నాడు. You cute boy, yeah, he recognized me, yeah.
Sir purple. Sir మీరా? బాలయ్య బాబు గారు ఈవెంట్ మీరే కదా సార్?
వీడు కూడా గుర్తుపట్టేశాడు. యా అది నేనే.
భయ్యా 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 ఒక్క సెల్ఫీ భయ్యా, ఒక్క సెల్ఫీ.
మీ యో కమ్రే. ఏం చేస్తున్నావు?
బాలయ్య బాబు గారు ముట్టిన చేయండి, ఇది సందర్భం కోసం వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్ అక్కడ.
ఓహో అలా కూడా చేస్తున్నారా? Okay okay bye. అన్నా ఒక థమ్స్అప్ ఇవా? తరి నరే తరి నరే తరి నరే నరే
ఇదిగో వర్జిన్ స్టార్ మీరా? సార్ మీరు మా షాప్కి సార్ సార్ కూల్ డ్రింక్ మర్చిపోయారు sir. Thums Up
star virgin star అంటున్నారేంటి
sir? ఒక్క సెల్ఫీ సార్.
సాగర్
హర్ష్ ఎక్కడున్నావు?
ఆఫీస్కి వస్తున్నా.
ఎంత టైం పట్టుద్ది?
యా యా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను అంతే.
Okay okay.
ఇంకా మన డబ్బింగ్ ఎప్పుడు?
ఎల్లుండి పెట్టేసుకుందామా?
స్టూడియో దొరికిందా?
అన్నీ సెట్.
యా యా పెట్టేసుకుందాం, ఎల్లుండి పెట్టేసుకుందాం.
సరే మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు.
వర్జిన్ స్టార్ కదా సార్? సార్ మీరు వర్జిన్ వర్జిన్ స్టార్ కదా? వర్జిన్ స్టార్ మామా, వర్జిన్ స్టార్ వస్తే నమ్ముతా ఉంటుంది సార్ మామా, వర్జిన్ స్టార్ సార్. సార్ ఒక ఫోటో, ఒక ఫోటో సార్, ఒక ఫోటో, ఒక ఫోటో సార్. సార్
ఏంట్రా ఇది?
ఫోటో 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 ఫోటో.
నా పేరే మార్చేటట్టున్నారు
బ్రో. నువ్వు టైం ఇస్తే ఎల్లుండి డబ్బింగ్ పెట్టుకుందాం బ్రో.
చేద్దాం బ్రో.
ఏమైందిరా?
అరే ఏంట్రా బయట జనాలు ఘోరంగా వర్జిన్ స్టార్ అంటున్నారేంట్రా?
Virgin star
virgin star
virgin star first సినిమాతో స్టార్ స్టేటస్ రావాలంటే పెట్టి పుట్టాలరా. You are very lucky రా.
అరే నువ్వేంట్రా చెప్తున్నావు? అసలు వర్జిన్ స్టార్ వచ్చిందే నీ వల్లరా. ప్రొడక్షన్ హౌస్ ఎవరైనా వర్గో పిక్చర్స్ అని పెడతారా? ఆయన ఏదో ఫస్ట్ సినిమా అని చెప్పి వర్జిన్ అన్నారా, ప్రతి ఓడు వర్జిన్ స్టార్ అంటున్నారు.
మంచిదే కదా, అమ్మాయిలు ఫాలోయింగ్ పెరుగుతుంది and it's good publicity. Negative ఎందుకు ఫీల్ అవుతావు? పోస్టర్లో కూడా వర్జిన్ స్టార్నే వేస్తే మూవీ జనాల్లోకి ఎక్కేస్తుంది.
కరెక్టే, ఈజీగా గుర్తుపడతారు.
ఛా, ఓ పని చేద్దాం, మన ఇద్దరు ఫోటో పెట్టి మనం రిలీజ్ చేద్దాం. Any publicity is good publicity no.
Cinema release అవ్వకుండా ముందు గుర్తుపడుతున్నారు, సంతోషం.
ఏంట్రా నువ్వేదో నాలుగు సినిమాలు చేసావని పెద్ద పెద్ద హీరో పెద్ద యాక్టర్ అనుకుంటున్నావారా?
లేదు, నాలుగు సినిమాలు చేసినా నన్ను ఎవరు వర్జిన్ స్టార్ అనలేదు కదా. అడిగావు కదా, so it's nice. Virgin star. పద వెళ్ళి డబ్బింగ్ ఫినిష్ చేద్దాం పద.
సరే సరే, మనోడు ఫీల్ అవుతున్నాడు, మనం రివర్స్ టీస్ చేద్దాం. అంటే I mean మన టీజర్ రిలీజ్ చేసి టీస్ చేద్దాం.
Sehari Releasing on sixteenth April.